మోహన్కి మొహమాటం ఎక్కువ. పట్నంలో బ్యాంకు ఉద్యోగిగా పనిచేస్తున్నాడు. ఒకరోజు కొలీగ్ సుధాకర్,
ఏం గురు, ఎప్పుడూ పనేనా? అలా వెళ్ళి టీ తాగి వచ్చేద్దాం.
లేదు, నాకు పని ఉంది, మీరు వెళ్ళి టీ తాగండి.
ఆ మేనేజర్ దృష్టిలో నువ్వు ఒక్కడివే పని చేస్తున్నట్టు బిల్డప్ కాకపోతే నాతో రావచ్చుగా.
ఇక మోహన్ మొహమాటంతో సుధాకర్తో వెళ్ళాడు. మోహన్ తల్లిదండ్రులు రంగయ్య, కమలమ్మలు పక్కనే ఉన్న రామాపురం అనే పల్లెటూరులో ఉంటున్నారు.
ఏమండి, మన అబ్బాయి మోహన్కి ఈ సంవత్సరం పెళ్లి చేసేద్దాం
అంది కమలమ్మ. దానికి రంగయ్య పెద్దగా నవ్వి,
<laughs> వాడికి బ్యాంకులో ఉద్యోగం ఈ మధ్య కదా వచ్చింది, కాస్త కుదురుకొని తరువాత చూద్దాం.
వాడి ఈడు పిల్లలందరూ పెళ్ళిళ్ళు చేసుకుని పిల్లల తండ్రులయ్యారు. ఇంకెప్పుడు చేస్తారు?
ఇంతలో రంగయ్య దూరపు బంధువు అయిన శివయ్య వచ్చి,
ఏదో విషయం గురించి ఇద్దరు చర్చించుకుంటున్నట్టున్నారు. ఏమిటి విషయం బావగారు?
రా అన్నయ్య రా. మా విషయం సరే గాని అకస్మాత్తుగా మీరెందుకు వచ్చారో చెప్పండి.
అదేనమ్మా, మా అమ్మాయి సరళ పెళ్లి విషయమై మాట్లాడుకుందామని పెళ్ళిళ్ళు పేరై చెప్తే ఈ ఊరు వచ్చాను. తీరా వచ్చాక ఆయనేదో అర్జెంట్ పని పడిందని పట్నం వెళ్ళాడు. సరే, ఎటు తిరిగి ఇంత దూరం వచ్చాను కదా, మిమ్మల్ని చూసి వెళ్దామని వచ్చాను.
సరిగ్గా సమయానికి వచ్చావన్నయ్య. ఇందాక మేము మా అబ్బాయి మోహన్ పెళ్లి విషయమే మాట్లాడుతున్నాం. ఇంతలో నువ్వొచ్చావు.
అర్రే, మీ అబ్బాయిని పెట్టుకుని సరళ పెళ్లి కోసం ఎక్కడెక్కడో వెతుకుతున్నాను.
మావాడు ఒట్టి మొహమాటస్తుడు.
<laughs> మరేం పర్వాలేదు బావగారు, మా అమ్మాయి గడుసుది.
అయితే ఇద్దరికీ పెళ్లి చేసేద్దాం.
అయితే అబ్బాయికి ఫోన్ చేసి రప్పించండి, ముహూర్తాలు పెట్టుకుందాం.
ప్రక్కరోజు బ్యాంకులో పనిచేసుకుంటున్న మోహన్ వద్దకు సుధాకర్ వచ్చి,
గురు, అర్జెంటుగా బయటికి పోతున్నాను, నా పని కొద్దిగా పెండింగ్ ఉంది, నువ్వే చేసేయి.
అబ్బా, ఈ వెధవ మొహమాట వలన చాలా ఇబ్బందిగా ఉంది. ఎవరికి నో చెప్పలేకున్నాను. దాంతో నా పనే కాకుండా వీళ్ళ పని కూడా నా నెత్తి మీద పడుతుంది.
ఇంతలో మోహన్ తండ్రి ఫోన్ చేసి పెళ్లి విషయం మాట్లాడాడు. అటు తర్వాత కొద్ది రోజులకి మోహన్ సరళ పెళ్లి జరిగిపోయింది. బ్యాంకుకు దగ్గరలో ఇల్లు అద్దెకు తీసుకుని కొత్త కాపురం పెట్టాడు.
అబ్బా! ఈ కొత్తింట్లో నేనొక్కదాన్నే సామాన్లు సర్దాలంటే కష్టంగా ఉందండి. ఎవరైనా ఉంటే బాగుండేది.
ఏం చేద్దాం, తప్పదు. మీ ఇంట్లో వాళ్ళు మా ఇంట్లో వాళ్ళు వచ్చి ఉంటే బాగుండేది. వాళ్ళకి వాళ్ళ పనుల వల్ల రాలేకపోయారు.
వాళ్ళు అలా మాట్లాడుకుంటుండగానే సుధాకర్ అతని భార్య రాధతో వచ్చి,
మరేమీ పర్వాలేదు చెల్లెమ్మ, మీ వదిన నీకు సాయంగా ఉంటుంది.
మోహన్ మొహమాటంగా నవ్వాడు.
ఏమి మోహన్, పెళ్ళికి పిలవలేదు, కనీసం చెల్లెమ్మతో వస్తున్నావని కూడా చెప్పలేదు
అంటూ సరళ వైపు తిరిగి,
అమ్మా, నా పేరు సుధాకర్, మోహన్ కొలీగ్ని. ఈ ఇంటికి 10 అడుగుల దూరంలో నా ఇల్లు ఉంది.
సరే, మాటల తర్వాత, ముందు ఇల్లు సర్దాలి. ఈరోజు బ్యాంకుకి సెలవే కదా. మీరిద్దరూ ముందు గదిలో కూర్చోండి, సామాన్లు సర్దేసి మనకు భోజనం తయారు చేస్తాను.
ఆమె చొరవకి మోహన్, సరళ ఆశ్చర్యపోయారు. అనుకున్నట్టుగానే సరళ, రాధలు సామాన్లు సర్దేసి వంట చేసిన తర్వాత నలుగురు మాట్లాడుకుంటూ భోజనాలు చేశారు. కొద్దిసేపటి తర్వాత సుధాకర్, రాధలు వెళ్ళిపోయారు.
ఏమండి, వీళ్ళిద్దరూ భలే కలుపుగోలు మనుషులు. వీరి సహాయం వలన 4 రోజులు పడుతుందనుకున్న పని ఒక పూటలో అయిపోయింది.
మోహన్ నవ్వి ఊరుకున్నాడు. పక్క రోజు మోహన్ బ్యాంకుకి వెళ్ళిపోయాడు. అతను అలా వెళ్ళగానే రాధ లోపలికి వచ్చి,
వదినా, అన్నయ్య బ్యాంకుకి వెళ్ళిపోయారా? మీ అన్నయ్య కూడా బ్యాంకుకి వెళ్ళిపోయారు. ఇంట్లో ఒక్కదానికి తోచక ఇలా వచ్చాను. ఏంటి విశేషాలు?
సరళకి మొదట్లో సరదాగా కాలక్షేపంగా అనిపించినా రాధ మాటలు రాను రాను విసుగుని పుట్టించాయి. మధ్యాహ్న భోజనం సమయం అయినా రాధ ఇంటికి వెళ్ళలేదు. సరళ ఇక చేసేది లేక తను ఒక్కదానికి మిగిలిన ఆహారాన్ని రాధకి కూడా పెట్టి అర్ధాకలితో ఉండిపోయింది. సాయంత్రమైంది. రాధ ఇంటికి వెళ్ళలేదు. ఇంతలో మోహన్తో పాటు సుధాకర్ ఇంటికి వచ్చాడు.
సిస్టర్, కాస్త వేడివేడి కాఫీ ఇవ్వు, తాగేసి రాధ నేను ఇంటికి వెళ్ళిపోతాం.
వట్టి కాఫీ ఎందుకు సరళా? అన్నయ్య గారు అలసిపోయి వచ్చారు. వేడివేడిగా బజ్జీలు చేసేయి, తినేసి కాఫీ తాగేసి వెళ్ళిపోతాం.
ఇక సరళకి చెయ్యక తప్పింది కాదు. ఇలా 4 రోజులు గడిచాయి. ఆ 4 రోజులు మోహన్ అలా బ్యాంకుకు వెళ్ళగానే రాధ వచ్చి సాయంత్రం దాకా కూర్చొని భోజనం, టిఫిన్, కాఫీలు కానిచ్చేది. ఇప్పటి వరకు ఎంతో సహనంగా ఉన్న సరళ ఆఫీస్కి వెళ్తున్న మోహన్తో,
ఏమండి, మొదట్లో ఈ సుధాకర్ రాధలు మంచివారిలా కనిపించారు. ఇప్పుడు దెయ్యాల్లా పట్టి పీడిస్తున్నారు. వీళ్ళని వదిలించుకోవాలి. ఈరోజు సాయంత్రం గుడికి వెళ్తున్నాం, రావద్దని వాళ్ళకి చెప్పండి.
అయ్యో, అలా ఎలా చెప్తాం? ఏమన్నా అనుకుంటారు.
అర్థమైంది. మీరు మొహమాటస్తులని పెళ్లికి ముందే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నాను. సరే, దీనిని ఎలా సరిచేయాలో నాకు తెలుసు. మీరిక బ్యాంకుకి వెళ్ళండి.
పక్క రోజు సుధాకర్ మోహన్ ఇంటికి వచ్చి,
గురు, నేను 2 రోజులు పని మీద పొరుగురు వెళ్తున్నాను. రాధకి ఒంట్లో బాలేదు, ఇంట్లో ఒక్కతే ఉంటుంది. తనకి బజార్ నుండి అవసరమైనవి తెచ్చిపెట్టండి.
ఇరుగు పొరుగు అన్నాక మాత్రం సాయం చేసుకోమా? నువ్వు నిశ్చింతగా వెళ్ళిరా.
పక్క రోజు మోహన్ బ్యాంకుకు వెళ్తూ సుధాకర్ ఇంటికి వెళ్ళి,
అమ్మా రాధా, సుధాకర్ ఊరు వెళ్తూ నీకేమన్నా అవసరమైతే తెచ్చిపెట్టమన్నాడు.
దానికి రాధ తన దగ్గర ఉన్న కాగితం ఇస్తూ,
అన్నయ్య, ఈ కాగితంలోని ప్రొవిజన్స్ తెచ్చిపెట్టండి.
మోహన్ సాయంత్రం బ్యాంకు నుండి వస్తూ ఆ కాగితంలోని లిస్టు ప్రకారం ప్రొవిజన్స్ కట్టించుకొని రాధకి ఇచ్చాడు. బిల్లు 10,000 అయింది. కానీ రాధ డబ్బుల విషయం ఎత్తకుండా
thanks అన్నయ్య.
మోహన్ నేరుగా ఇంటికి వెళ్ళి జరిగింది సరళకి చెప్పాడు.
మీకు మొహమాటం కాస్త ఎక్కువే అండి. సరుకులు తెచ్చి ఇచ్చిందే గొప్ప విషయం. పైగా డబ్బులు అడగరా?
పిచ్చిదానా, ఆమె డబ్బులు ఎంతైందని అడిగితే ఇంతైందని చెప్పవచ్చు. ఆమె అడగకుండా డబ్బుల విషయం అడిగితే బాగోదని ఆగిపోయాను.
సరే, ఆమెతో మనకెందుకు కానీ అతను ఊరి నుండి వచ్చినప్పుడు అడగండి.
సుధాకర్ ఊరి నుండి వచ్చిన వారమైనా ప్రొవిజన్స్ బిల్లు 10,000 గురించి గుర్తులేనట్లు ప్రవర్తించసాగాడు. మోహన్ కూడా మొహమాటంతో అడగలేకపోయాడు.
ఇక ఇలా ఊరుకుంటే లాభం లేదు. రేపు ఆ రాధ ఇంటికొస్తుంది కదా, ఆమెనే అడుగుతాను.
వద్దు, వదిలేయ్.
మీరు మీ మొహమాటం. మన డబ్బులు మనం అడిగితే తప్పేముంది? మీరు కల్పించుకోవద్దు.
మోహన్ బ్యాంకుకు వెళ్ళగానే రాధ వచ్చింది.
వదినా, మొన్న అన్నయ్య గారు ఊరు వెళ్ళినప్పుడు ఈయన నీకు ప్రొవిజన్స్ తెచ్చి ఇచ్చాడుగా, దాని బిల్లు 10,000 అయింది. గుర్తు చేస్తున్నాను.
ఆ మాటలకి కంగారు పడిన రాధ
ఏంటి ఆ కొద్ది సామాన్లు 10,000? అదే మీ అన్నయ్య అయితే 10,000కు అంతకు రెండింతల సామాన్లు తెచ్చేవారు
అంటూ వెళ్ళిపోయింది. కానీ డబ్బులు ఇవ్వలేదు.
చెప్పాను కదా, ఇక వదిలేయ్. రేపు బ్యాంక్ పని మీద వేరే ఊరు వెళ్తున్నాను, 2 రోజులు రాను.
సరే వెళ్ళండి. వెళ్తూ వెళ్తూ సుధాకర్ అన్నయ్యకి ఒక 5,000 రూపాయలు ఇచ్చి వెళ్ళండి.
నీకేమైనా పిచ్చా? ఆల్రెడీ వాళ్ళ వలన ఒక 10,000 పోయాయి, మళ్ళీ ఇప్పుడు 5,000 ఇవ్వమంటావేంటి?
మీరు నన్ను నమ్మండి. పోయిన 10,000 అతని దగ్గర నుండి తీసుకునే ప్లాన్లో భాగంగా ఇంకో 5,000 సుధాకర్ అన్నయ్యకిచ్చి సరళ ఇంట్లో ఉంటుంది, తనకి అవసరమైనవి కొనిపెట్టు అని చెప్పండి. మిగతా కథ నేను నడిపిస్తాను.
సరే, నీ ఇష్టం
అంటూ మోహన్ ఊరెళుతూ సుధాకర్ ఇంటికి వెళ్ళి,
సుధాకర్, ఈ 5,000 తీసుకొని సరళకి ఏం కావాలో చూడు, నేను క్యాంపుకి వెళ్తున్నాను.
అమ్మయ్య, ఈ మోహన్ గాడు ఇంతకుముందు ప్రొవిజన్స్ కోసం ఖర్చు పెట్టిన 10,000 ఎక్కడ జమ చేసుకోమంటాడేమోనని అనుకున్నాను. పిచ్చోడు ఇంకో 5,000 ఇచ్చాడు.
అని మనసులో అనుకుని సరళ ఇంటికి వెళ్ళి,
చెల్లెమ్మా, నీకు అవసరమైనవి ఏమిటో చెప్పమ్మా, సాయంత్రం తెచ్చిస్తాను.
దానికి సరళ ఏడుపుని నటిస్తూ,
అన్నయ్య, నీకో విషయం చెప్పాలి.
మా తరపు వాళ్ళంటే ఆయనకి గిట్టదు. మా తమ్ముడి కాలేజ్ ఫీజు 15,000 కట్టాలి. మా నాన్న దగ్గర డబ్బులు లేవు. నేను బంగారు గాజులు ఇస్తాను. దానిని అమ్మిపెట్టి డబ్బులు తెచ్చివ్వండి.
బంగారం మాట వినగానే సుధాకర్,
బంగారు తరుగు నాణ్యత పేరు చెప్పి సగానికి సగం మనం తినేయొచ్చు. అవునా, భలే దానివే, నీకు ఆ మాత్రం సహాయం చేయలేనా? వెంటనే ఆ బంగారు గాజులు తీసుకుని రా రామ్మా.
వెంటనే సరళ ఏదో గుర్తుకు వచ్చిన దానిలా,
అయ్యో, ఈరోజు శుక్రవారం. బంగారం నా సెంటిమెంట్ అన్నయ్య. మా తమ్ముడు ఫీజు కట్టడానికి ఈరోజే ఆఖరు.
మరేం కంగారు లేదు చెల్లెమ్మా, నా దగ్గర ఒక ఐడియా ఉంది. ఆల్రెడీ మోహన్కి ప్రొవిజన్స్లో నేను 10,000 ఇవ్వాలి. ఈరోజు 5,000 ఇచ్చాడు. రెండు కలిపితే 15,000 అవుతుంది. దీనితో మీ తమ్ముడి కాలేజీ ఫీజు కట్టి రేపు బంగారు గాజులు అమ్మేద్దాం.
అలాగే అన్నయ్య, నీ ఇష్టం
అంది తెలివిగా. సుధాకర్ మొత్తం 15,000 సరళకిచ్చి
రేపు వస్తాను చెల్లెమ్మా
అంటూ వెళ్ళిపోయాడు. సరళ తన పథకం పారినందుకు సంతోషించింది. పక్క రోజు సుధాకర్ సరళ ఇంటికి వచ్చి చూసేసరికి బీరువా తెరిచి ఉంది. బట్టలు చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. సరళ ఏడుపు గొంతుతో,
అన్నయ్య, అంతా అయిపోయింది. రాత్రి దొంగలు పడి బంగారం మొత్తం దోచుకొని పోయారు. ఇక మమ్మల్ని ఆర్థికంగా నువ్వే ఆదుకోవాలి. నువ్వు నాకు దేవుడిచ్చిన అన్నయ్యవి
అంటూ శోకాలు పెట్టింది. ఆ శోకాలకి కంగారు పడిన సుధాకర్,
అలా నిర్లక్ష్యంగా బంగారం ఇంట్లో పెట్టుకుంటారా? బ్యాంకు లాకర్లో పెట్టుకోవాల్సింది. మా అత్తగారు ఆరోగ్యం బాగాలేదని కబురు వచ్చింది. అసలే ఆమెకు వయసు ఎక్కువ. ఆ ఊరు వెళ్ళి ఆమె బాధ్యతలు చూడాలి.
అంటూ పరుగు పరుగున బయటికి వెళ్ళిపోయాడు. అలా వెళ్ళిన మనిషి ఎక్కడ సాయం అడుగుతారోనని కనిపించడం మానేశాడు. అలాగే అతని భార్య రాధ కూడా. విషయం తెలుసుకొని మోహన్ పెద్దగా నవ్వి,
<laughs> మొత్తానికి నాటకం ఆడి సుధాకర్ దంపతుల పీడ వదిలించడంతో పాటు మన డబ్బులు తిరిగి రాబట్టావు. నువ్వు నిజంగా గడుసుదానివే.
ఏం చేస్తాం, భర్తలు నీలాంటి మొహమాటస్తులుంటే నాలాంటి భార్యలు గడుసుగానే ఉండాలి.
మొహమాటం వలన ఎంత నష్టమో, ఎదుటివారు దానిని తమ స్వార్థానికి ఎలా వాడుకుంటున్నారో తెలుసుకున్న మోహన్ అప్పటి నుండి జాగ్రత్తగా ఉండసాగాడు. మరిన్ని మంచి కథల కోసం లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.